హాయ్ వర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి నేడు రైతు బంధు ఎన్ని ఎకరాల నుంచి ఎన్ని ఎకరాల వరకు పడబోతుంది, అదేవిధంగా నేడు మాత్రం ఉదయం 10 గంటల నుంచి రైతు బంధు పడే అవకాశం అయితే 100% కనబడుతుంది. దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక గమనించుకున్నట్లయితే రైతు బంధుపై వచ్చిన మరొక కొత్త న్యూస్ ఏందో చూద్దాం. యాక్చువల్గా గతంలో చాలా న్యూస్లు అయితే రావడం జరిగింది ప్రతిరోజు. బట్ నేడు వచ్చిన ఈ న్యూస్కి సంబంధించి రైతు బంధుపై నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రేవంత్ రెడ్డి గారు కీలక శుభవార్త తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు మాకు నిధుల సమస్య ఉండడం వల్ల మేము ఈ యొక్క రైతు బంధు కంప్లీట్ చేయలేకపోయాము. ఇప్పటి నుంచి కంప్లీట్ చేస్తాము, మిగతా వారికి రైతు బంధు వేసి నిరూపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో సుమారు ఒక 40 లక్షల మందికి మేము మా ప్రభుత్వం 3 ఎకరాల వరకు నిధులు వేసినట్లయితే తెలుస్తుంది, జమ చేసినట్టు రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు ఒక 35 లక్షల మందికి, 40 లక్షల మందికి పడ్డాయి. మొత్తం సుమారు 75 లక్షల మంది రైతు బంధు నిధుల కోసం వెయిట్ చేస్తున్నారు. అందులో సుమారు 40 ల్యాక్స్ వరకు పడ్డాయి. ఇంకో 35 లక్షల మంది రైతు బంధు కోసం వెయిట్ చేస్తున్నారు. అందులో భాగంగా ఎవరు అధైర్యపడొద్దు, ఖచ్చితంగా మా ప్రభుత్వం పాత పద్ధతిలోనే ఎకరానికి 5,000 రూపాయల చొప్పున వేస్తాము. వచ్చే సీజన్కి మాత్రం ఖచ్చితంగా గుట్టలకి, ప్లాట్లకి, రోడ్లకి సర్వే నెంబర్లు ఏదైతే ఒక సర్వే నెంబర్ ఉంటుందో ఆ సర్వే నెంబర్లో 100 ఎకరాల బదులు 120 ఎకరాల రిజిస్ట్రేషన్ కలిగి ఉండడం, భూమి 100 ఎకరాలు కలిగి ఉండడం, ఇటువంటి భూములను గుర్తించి వచ్చే సీజన్కి మాత్రం ఖచ్చితంగా ఈ రీస్ట్రిక్షన్స్ తీసుకొస్తాము. బట్ నేడు ఉదయం 10 గంటల నుంచి ఖచ్చితంగా 3 నుంచి 5 ఎకరాల వరకు ఎవరైతే కలిగి ఉన్నారో బ్యాంక్ అకౌంట్కి జమ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పాత పద్ధతిలో చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు పడతాయి. ఒకవేళ పడకపోతే మన కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా వచ్చి అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పటివరకు ఇంకా 3 ఎకరాల లోపు ఎవరైనా పడని వాళ్ళు కూడా ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.